Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మనైతే రోజాకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే శారీ షాపింగ్ చేసింది కండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈరోజు అయితే ఆ శారీ మొత్తం అయిపోయింది రోజు కుట్టుకోవడం.
ఎక్కడ ఇప్పుడేగా.
ఇంకెంత ఉంది కుట్టుకోవాల్సింది?
సరే అండి, మొన్న అయితే చీరలు అయితే తీసుకున్నాను కదా, ఇంకేమేం చీరలు తీసుకున్నాను అనేది మొన్న అయితే చూపించలేదు. అందుకని చెప్పేసి ఇంక నూతన సంవత్సరానికి అన్నా కట్టుకుందామని మీకు నా శారీస్ చూపిద్దామని చెప్పేసి ఇంక ఈ వీడియో తీస్తున్నాను అండి. ఇంక మొన్న అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడే సరిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జనవరి ఫస్ట్కి అయినా మా ఆయన తీసుకున్న శారీస్లో ఒక శారీ అయినా కుట్టుకోవాలని ఇంకా నేను మొన్న తీసుకున్న శారీలు కూడా చూపించలేదు. ఇంకా అక్కడ షాప్లో చూపించానండి, ఏం తీసుకుంటున్నాను అనేది అంతవరకే, కానీ ఏం చీర తీసుకొచ్చుకున్నాను అనేది చూపించలేదు. అందుకని చెప్పేసి నేను ఏమేమి చీరలు తీసుకొచ్చాను అనేది చూసేయండి.
సరే అండి, ఇంక రోజాకి అయితే రెండు చీరలు అయితే ఇప్పించా కదా, మరి ఇంకా చీరలు అయితే కుట్టేసుకుంది. ఒక చీర కుట్టేసుకుంది, ఇంకా చీర అయితే కుట్టుకోలేదు. మరి ఇంకా చీర కోసం అయితే చూపిపోతుంది. మరి ఏ విధంగా అనేది మనకి కుట్టుకునే విధానం.
సరే అండి, నేనైతే మొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నా చీర వచ్చేసి ఇదేనండి నేను తీసుకుంది. నాకు చాలా ఇష్టంగా తీసుకున్నాను, అసలు చాలా బాగుంది. చూస్తుంటే నాకైతే అక్కడ చూపించాను కదా, నేను ఇదే శారీ తీసుకోవాలి అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంక ఈ శారీ తీసుకున్నానండి. ఇంక ఇలా వచ్చేసి బార్డర్ ఇది వచ్చిందండి, చాలా బాగుంది. నాకు ఇదే నచ్చిందండి. ఫస్ట్ చీరలో కన్ను పడింది దీని మీద. ఇంక ఈ బార్డర్ వచ్చేసి చాలా బాగుందని చెప్పేసి ఇంక ఈ శారీ అయితే తీసుకున్నాను. న్యూ ఇయర్కి వచ్చేసి ఈ శారీ కట్టుకుంటానండి 31కి, అంటే నైట్ కట్టుకుంటాను, ప్రార్థనకి వెళ్ళేటప్పుడు కట్టుకుంటాను. ఇంక మొన్న వచ్చేసి పట్టు చీర కుట్టుకున్నా కదండి, అదే మొన్న కుట్టుకున్న పండగ చూపించే కదా, క్రిస్మస్ పండగ చూపిద్దామని. ఇంక శారీ వచ్చేసి మోడల్ చూడండి ఎలా ఉందో. ఇంక ఈ విధంగా అయితే వచ్చిందండి, అసలు చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంక ఇవి ఇక్కడ వచ్చి ఏడొచ్చి ఏడొచ్చిందండి వైట్ షీట్కి బాగుంది. ఈ శారీ వచ్చి నాకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నాకైతే చెప్పా కదా ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇదైతే చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ రాత్రేనండి కట్ చేసుకున్నాను, సగం అయితే కుట్టేసాను, ఇంకా పిల్లలతో కుదరలేదు అందుకని చెప్పేసి సగం అయితే కుట్టేసి ఇంకే విధంగా అయితే పెట్టేసానండి. దీనికి వచ్చేసి కొండ మోడల్ అనే బ్లౌజ్ కటింగ్ పెట్టానండి, చూడండి కొండ మోడల్ బ్లౌజ్ అండి. ఇంకేడొచ్చేసి థ్రెడ్స్ పెట్టుకోవాలి ఇంక ఇలా కట్టుకోవడానికి. ఇంకా వాళ్ళే ఇచ్చారండి, ఇంకా మోడల్ వచ్చేసి వాళ్ళే ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి నేను ఇక్కడ పైపింగ్ చేసుకోవాలా, చేతి పని చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇంక ఇది ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే ఇది కుట్టేసుకున్నాను అండి సగం అయితే. ఇంక నెక్స్ట్ చీర వచ్చేసి రెండు చీరలు చెప్పాను కదా,
రెండు చీరలు కొట్టేసింది shop South India shopping mall అయితే బంపర్ ఆఫర్, ఆఫర్ మీద ఆఫర్ కొట్టేసింది. సరే అండి, ఇంకా తీసుకోవాలి కండి.
ఎందుకంటే ఇంక ఇవి వచ్చేసి ఈ కలర్ అండి,
ఆ అమ్మాయికి నచ్చినాయి, ఆ రెండు చీరలు నచ్చినాయి అంద ఇంకా అమ్మనే తీసేసుకొని ఇంకా అందులో చూపించావా?
వీడియోలో చూపించా కూడా,
నాకు ఈ రెండు చీరలు బాగున్నాయి రాజా, రెండు చీరలు కలర్ బాగున్నాయి.
అందుకే ఇంక ఇదే తీసుకున్నా. ఇంక ఇలా వచ్చేసి ఇలా వచ్చిందండి. దీనికి చూడు పూసలు కూడా పోలేదు, కాస్త పోతుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇంకా చాలా సింపుల్గానే ఇచ్చాడు. దానికి హెవీ వర్క్ ఇచ్చాడు కానీ దీనికైతే ఇది ఇచ్చేసాడండి, చాలా సింపుల్. రెండు హ్యాండ్స్కి అయితే ఇంక ఇలా వచ్చేసింది. ఇంకా ఈ చీర వచ్చేసి దీని డిజైన్ అంతా నన్ను కాదు చీర చూపి ఇంక ఈ విధంగా అయితే వచ్చిందండి. అసలు ఇదే ఎక్కువ కష్టపడిందండి.
చీర బాగుంది,
ఇంక ఇది ఎప్పుడు కుట్టుకుంటానో ఎప్పుడు కట్టుకుంటానో తెలీదు. చేశాను, చాలా బాగుంది కదా.
బాగుంది.
ఇంక ఈ విధంగా అయితే రెండో శారీకి చాలా సింపుల్ వర్క్, ఇదే ఎక్కువ హెవీ వర్క్ అయిందండి. ఇంక ఇది వచ్చేసి చాలా సింపులే. ఇంక వచ్చేసి ఇది ఒకటే అండి, ఇదేంది పైట్ చెంగుకే వచ్చారు హెవీ వర్క్. ఇంకా మన చీర అంతా చిన్న చుక్కలోనే ఇచ్చేసారండి. ఇంక ఈ విధంగా అయితే హెవీ దీనికైతే మొత్తం వచ్చేసింది అండి, చీర మొత్తం వచ్చేసింది వర్క్.
వర్క్ అది ఎక్కువ ఆ చీర.
ఈ చీర వర్క్ ఎక్కువ.
దీనికేం మామూలుగా ఒక రకంగా ఉంది, దానికైతే ఫుల్ వర్క్ అయితే ఆ చీరకి.
ఈ రెండు చీరలో ఏ చీర నాకు బాగుండిద్దా లేకుంటే ఇటు కాస్ట్ ఎంత పడింది అనేది కామెంట్ చేయండి. అసలు ఇంకా ఇలా కుట్టుకోవటం ఇలా ఫస్ట్ టైం అండి. అసలు నేను మొన్న చెప్పే కదా శారీస్ మా అమ్మ వచ్చినాకే తీసుకుంటాను, నాకైతే శారీస్ తెలియదని నేను మొన్న ఒకసారి వీడియోలు చెప్పే కదండి. ఇంక అందుకని చెప్పేసి మామూలుగా వెళ్ళాను, చూసేద్దాం పద బావా అంటే సరే రోజా వెళ్ళొద్దాం పా అంటే ఇంకా పోగానే నా కంట్లు ఈ చీరలే పడియండి. ఇంకెంతైనా ఇంకా అమ్మ నాన్న ఇంకెళ్ళకాలం మనకి చీరలు చూపించి ఇంక వాళ్ళు ఏమి ఇప్పిస్తారని చెప్పేసి ఇంకా నేనే తీసుకున్నాను.
ఇంకెన్నో ఒక నైటల్లా తిరిగినా కానీ ఇంకా కుదరలేదండి. నాకు తెలియదు నాకు తెలియదు అంటానే ఉంది. ఇంకా ఆ రోజు ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాను.
3 సార్లు పోయిన గుంటలో ఇది మూడోసారి కుదిరింది ఈ చీరలు.
ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళగానే ఇంకా అందులో అక్కడైతే రెండు చీరలు అయితే ఇంకా టక్కున కుదిరిపోయి ఇంకా అన్ని అమ్ముకుని దానికి ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే ఈ రెండు చీరలు కొనగానే ఇంకొక హాట్ బాక్స్ అయితే ఫ్రీగా ఇచ్చారు.
దీనిలో హాట్ బాక్స్ కూడా ఇచ్చారు ఫ్రీగా.
హాట్ బాక్స్ అయితే ఫ్రీగా ఇచ్చారు. ఇది
ఇవి బాక్స్ వచ్చేసి వీటికి ప్రైజ్ మనీ ఇచ్చారండి.
ఈ బాక్స్ అని ఇచ్చింది
ఇది వచ్చేసి కూడా చాలా బాగుంది.
ప్రీమియా ఆయిస్తా పనికి వచ్చింది. ఉడికుడికాను ఆవిరిపోకుండా చల్లారిపోకుండా పెట్టుకోవడానికి హాట్ బాక్స్ లాంటిది అది వచ్చిందండి బంపర్ ఆఫర్కి అయితే.
ఈ విధంగా ఏముందిలేండి, మనం ఎక్కువ కాస్ట్ పెట్టాకే మామూలుగా మినిమం ఇది ఎంత ఉంటే 200 300 అయితే చాలా టైట్గా ఉంది, చాలా బాగుంది.
అదే
దీంట్లో ఏదైనా కర్రీస్ వండుకోగానే దీంట్లో పెట్టుకున్నా వేడి పోకుండా ఇంకా అలానే ఉండిపోయింది. ఇంక ఇది వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చినాయి. నా శారీస్ వచ్చి ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. ఇంకేం బాగున్నాయని చెప్పా.
చెప్పేది ఇంకా సరే అండి. ఇంకా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా సంతోషం.
హ్యాపీగా ఉండండి ఈ పండగ అంత సంతోషంగా. ఈ సంవత్సరం మనం ఎంత సంతోషంగా ఉంటాం, ఇంకా అదే సంవత్సరం మొత్తం అదే విధంగా సంతోషంగా ఉంటాం మనం అందరం. అదేవిధంగా అందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబ్ మొత్తం అందరూ మొత్తం ప్రతి ఒక్కరు హ్యాపీగా సంతోషంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకుంటూ మొత్తం అందరూ హ్యాపీగా ఉండండి.
సంతోషంగా ఆనందంగా.
ఇంకా సరే అండి, ఇంక మరి రోజాకైతే ఇష్టమైనవి అయితే 2 చీరలు అయితే ఇప్పించేసాను. నాకున్నంతలో అయితే. ఇంకా అమ్మాయి ఇంకేదన్నా అనుకొని ఎంత కాస్ట్ అని ఎంత అన్నా అనుకొని చెబుతున్నాను.
నేనేం అనుకోవట్లే, బాగానే ఉందని చెబుతున్నాను.
నాకున్న స్తోమతను బట్టి అయితే నేను ఇప్పించేసానండి. ఇంకా అమ్మాయికి ఇష్టపడింది కాబట్టి ఇంకా అయితే ఇంకా పిల్లల కోసం అని చెప్పి కూడా డ్రెస్సులు తీసుకున్నాను. ఇంకా మీకు సాయంత్రం చూపిస్తాను. ఇప్పుడైతే గుంటూరు పోబోతున్నానండి, అందుకని చెప్పి పిల్లల ఇంట్లో ఏం లేవు, నూనె డబ్బా ఒకటి ఏం తెచ్చుకోవాలి కాబట్టి మొత్తం అన్ని సరుకులు కొరుకులు మొత్తం అన్ని తెచ్చుకోవాలి. ఇంకా ఈరోజు మళ్ళీ రేపు పొద్దున నాకు ఇంకో విషయం ఏంటంటే రేపు నేను పనికి పోవటానికి కూడా ఉందండి. అంటే సంవత్సరం మొత్తం మనం పని చేసుకునే వాళ్ళం కానీ మనం ఎప్పుడు ఏం చేయగలం, మనం జాబులు చేసేవాళ్ళం కాదు. మనం ఎప్పుడు పొలాల్లో ఇంకేదాల్సిందే తప్పితే అని చెప్పి ఇంక రేపు పొద్దున అయితే ముందుకు పోయి పెందలకాడ మళ్ళీ రావాల్సి వచ్చింది. నేను 2 ఎకరాలు ముందు ఉంది. కొత్త సంవత్సరం అయినా కానీ పాపం తెలిసిన రైతు కాబట్టి ఇంకా వేసేద్దామంటే ఇంకా సరే అని చెప్పి అన్నాను. ఇంక రేపు పొద్దున అయితే
వెళ్ళేది.
మిరపతోటగా ఒక ఎకరానికన్నా ఒక ఎకరం మినుకు ముందేయాలండి. ఇంక రేపు పొద్దున అయితే ముందేసి వచ్చిన తర్వాత పొద్దున్నే లేచి మీకు మొత్తం అందరికీ మొత్తానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పి తర్వాత ముగ్గు ఇంత వేసుకున్న తర్వాత మీతో మాట్లాడి నేను పనికి వెళ్తాను. మీతో మాట్లాడుకునే పనికి వెళ్తాను,
ఈరోజు నైట్ చాలా బాగా జరిగిందండి. చర్చిలో కూడా 31 నైట్ అయితే చాలా బాగా జరిగింది.
అది కూడా చూపిస్తాను మీకు.
ఇంక నైట్ ఎలా జరిగింది అనేది చూసేద్దాం. అసలు ఎంత బాగా జరిగింది అంటే చాలా బాగా జరిగిందండి చర్చిలో ప్రార్థన. ఇంకా నేను బ్లౌజ్ కట్ చేసుకున్నాను కదా, అదైతే కొంచెం ఉంది, అది కుట్టేసుకొని బ్లౌజ్ కటింగ్ పెట్టా కదండి వీడియో ఒకటి, అది ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా ఏదన్నా అర్థం కాకపోతే, ఒకవేళ బ్లౌజ్ కటింగ్ అర్థం కాకపోతే ఒక కామెంట్ చేయండి, దాని ప్రకారం ఈసారి నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్ ఒకటి తీస్తాను. ఎందుకు పైకి చూపుతా, ఇలా చూపించు, పైన ఉంది.
సరే,
ఇంకా ఆ విధంగా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్ మళ్ళీ ఇంకా అర్థమయ్యేటట్టు ఇంకోసారి అయితే నేను ట్రై చేస్తాను తీయటానికి. ఇంకా ఇంటి ముందు అయితే శుభ్రం కళ్ళేపు కొట్టేసానండి. ఇంకా అది వచ్చేసి సాయంత్రం ముగ్గు వేయాలి. ఇంకా ముగ్గు అంటే అయ్యి ఏం కాదండి, హ్యాపీ న్యూ ఇయర్ రాసి అటు మీద రంగులు వేయటం నాకు ఇష్టం అండి. చిన్నపిల్లటి కాంచి నాకు అలా చేయటం ఇష్టం, అందుకని చెప్పేసి హ్యాపీ న్యూ ఇయర్ రాసి ఇంకా నేను వేసే కలర్స్ ముగ్గు ఎలా ఉండేది అనేది, హ్యాపీ న్యూ ఇయర్ ఎలా రాస్తాను అనేది చూసేయండి. మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి, మంచి మంచి వీడియో తీస్తూ ఉంటాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటికైతే రెండు వీడియోలు నేను చెప్పానండి. ఇంకా పండగ దగ్గరకు వస్తుందండి, ఇంకా అందుకని చెప్పేసి నాకు అందరూ చాలా మంది కామెంట్ చేస్తున్నారు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని. మీ అందరికీ చాలా చాలా thank you. మంచి మంచి కామెంట్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా thank you అండి. ఇంకా రిప్లై పెట్టడానికి నాకైతే కుదరట్లేదు, ఇంకా చాలా తక్కువలో ఇంకా లవ్ సిమ్లు కొట్టేసి ఇంకా ఉంచేస్తున్నానండి. ఇంకా అదేవిధంగా మంచి కామెంట్ చేసి మమ్మల్ని మంచిగా నవ్విస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా చెప్పే కదా, నా చీరలు వచ్చి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. రెండు శారీస్, ఈ రెండు శారీలో ఏ శారీ నాకు బాగుంది అనేది చెప్పండి. ఇంక ఈరోజు వచ్చేసి నైట్కి ఇది కట్టుకుంటానండి. ఇంకా 31 నైట్కి ఇది కట్టుకొని, మొన్న అయితే చెప్పే కదా, మొన్న పండగ క్రిస్మస్ పండగ కట్టుకుందాం అన్నా కానీ కుదరలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా కదా. ఇంకా అది వచ్చేసి రేపు మార్నింగ్ కట్టుకుంటాను. ఇది వచ్చేసి ఇప్పుడు కట్టుకుంటానండి సాయంత్రం. ఇంకా లైటింగ్ ఎంత బాగుందని చెప్పేసి ఇంకా సాయంత్రం కట్టుకోవాలని ఇంకా ఇదైతే అనుకుంటున్నాను. అందుకని రాత్రి రాత్రి కుట్టేసుకున్నాను అండి బ్లౌజ్ అయితే.
ఇంకేముంది, ఆ దేవుడు ఆ యేసుక్రీస్తు దేవుని ప్రభు వాళ్ళ అందరూ సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం మొత్తం అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక మొత్తం అందరూ మరిన్ని వీడియోలతో ముందుకు ఉంటామని, మరిన్ని
మరిన్ని విశేషాలతో
మీ ముందుకు మళ్ళీ వస్తాం. ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి మనందరం కలిసి. అంతవరకు bye bye, see you, tata,
సరే, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. మీ అందరికీ thank you, bye bye.
see you, tata.